ఈరోజు మీకోసం సరికొత్త మిషన్ తీసుకొస్తున్నాను. అది ఏంటంటే చూస్తున్నారు కదా, చాలా అమేజింగ్గా ఉంటుంది. మనకి ఫార్మర్కి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కూర్చొని డ్రైవ్ చేసినటువంటి కంఫర్ట్. ఆ బండి కూడా వెడల్పు వచ్చేసి నీకు మనకి రెండు ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఓకే, చూస్తున్నారు కదా. ఇది ఇది నెక్స్ట్ నాకు తెలిసి ఒక త్వరలో దీన్ని బయటకు తీసుకొస్తాను. ఇది వర్కింగ్ ఎలా ఉంటుంది, దీని పనితనం ఏంటి, ఇవన్నీ కూడా ఇది వివరిస్తాను. ఎదురు వచ్చేసి మొత్తం కూడా ఇది మీరు గమనిస్తే కింగ్ పిన్ టైపు, అంటే టూ వీలర్ రెండు రన్ అవుతాయి. ఇది హ్యాండిల్ వస్తుంది, బ్యాక్ బటన్ టైర్లు. ఓకే, చిన్న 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 మనకి మినిమం త్రీ ఫీట్ పైర్లో నుంచి ఇంకా ఎంత వెడల్పు ఉన్నా పర్లేదు, ఏ పైరు అయినా పర్లేదు, అన్నిట్లో వేసుకునేటువంటి విధానంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ గొర్రు, గుంటగా, పోదే నాగలి. దీనికి ఏమేమి బండి అయితే నీకు ఏమేమి మనకు సెట్టింగ్ సెట్ చేసుకోవచ్చు, అన్నీ కూడా సెట్ చేసుకుని వాడుకోవచ్చు. దీని పర్ఫార్మెన్స్ మొత్తం నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. చూస్తారు కదా, బండి అయితే ఏ విధంగా ఉంది నిజం చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి. దీని నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఓకేనా? సో మీరు చూస్తున్నారు, నాకైతే చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఎంత కంఫర్ట్గా ఉందంటే మనము ఒక చెప్పడానికి కూడా ఉండవు, ఎందుకంటే ఒకసారి డ్రైవ్ చేస్తే అర్థమైంది ఇది కంఫర్టా కాదనేది. అతి త్వరలోనే మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే హ్యాపీగా కూర్చొని. అదేవిధంగా మీరు చూడొచ్చు, మన shop agriculture farming tools engineering workshop మాది. మీరు చూస్తే ఇదేనండి. ఇప్పటికే ఎన్నో రకాల మిషన్స్ అయితే తయారు చేశాను. ఇంకా కూడా నా ఇంకా కూడా చాలా చేస్తాను. ప్రతి ఒక్కటి చేసిందల్లా ఎమ్మటే వీడియో తీసి మీకు అప్లోడ్ చేయాలంటే కొంచెం నాకు ఆ వెహికల్ తయారు చేసేటువంటి టైంలో ఉంటాను నేను, అందువల్ల ఎమ్మటే వీడియోలు పెట్టకపోవచ్చు. సో దాని మీద దాని మీద మీరు దయచేసి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే అర్థం చేసుకోండి, నేను వెహికల్ చేయాలంటే ఎంత టైం పడుతుందో. ఏదో ఒకటి చెత్త చెదారం వీడియోలు పెట్టడం అయితే బాగోదు. అందుకోసమే చూస్తానండి ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి దీని వర్క్ ఏంటి, ఎంతలో పనిచేస్తుంది, అసలు అసలు పని చేస్తుందా చేయదా, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. చూస్తూ ఉండండి. Thank you.